అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి విస్తారంగా వర్షాలు మనం చూస్తున్నాం. ముంపు ప్రాంతాల్లో ఏ విధంగా విజయవాడ మహానగరం అంతా ఉందనేది, ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకి సహాయం చేస్తుంది అనేది మనమంతా కళ్ళారా చూస్తున్నాం. అసలేంటి ఈ విజయవాడ మహానగరం ఈ విధంగా అతలాకుతలం కావటానికి గల కారణాలేంటి? దీనికి ముఖ్యంగా చెప్పాలి అంటే బుడమేరు వాగు. ఈ బుడమేరు వాగు వల్ల జరిగినటువంటి ఈ పరిణామం అంతా అది ఏ విధంగా సంభవించింది అనేది ఈరోజు మన డిబేట్లో మనం తెలుసుకుందామండి. ఈరోజు మనకి స్పెషల్ గెస్ట్గా మన మధ్యలో ఈశ్వరెడ్డి గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. ఈశ్వరెడ్డి గారు నమస్తే.
నమస్తే నమస్తే రత్నం గారు.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి కురుస్తున్నటువంటి విస్తారంగా వర్షాలు ఏ విధంగా ఉన్నాయనేది మీరు చూస్తూనే ఉన్నారు.
ఓకే
ఈ బుడమేరు వాగు వల్ల ఇంత పరిణామం జరిగింది అని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చెప్పుకుంటూ ఉన్న పరిస్థితి అంతా మనం గమనిస్తూ ఉన్నాం.
ఓకే.
దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు బుడమేరు అనేటువంటిది మైలవరం కొండల్లో పుట్టి దాదాపు ఆ విజయవాడ సమీపాన పారుకుంటూ పోతూ కొల్లేరు సరస్సులో నుండి అటు తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అంటే ఈ కొల్లేరు లేకి ప్రధానంగా పోవడానికి ఉన్నటువంటి ఆ కాలువ, మైలవరం ఆ కొండల్లో పుట్టినటువంటి కాలువ. ప్రధానంగా ఏంటంటే మనం అంతా పరిశీలించినప్పుడు ఈ యొక్క విజయవాడ అనేటువంటి నగరాన్ని, అంటే మనకు అమరావతి అంటే దాని పక్కనే విజయవాడ, ఆ యొక్క విజయవాడని ముంచెత్తడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క బుడమేరు ఏదైతే ఉందో దానిలోన గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక ఇద్దరు మినిస్టర్లు మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. అంటే ఎవరు, వెల్లంపల్లి శ్రీనివాసులు, తర్వాత జోగి రమేష్. వీళ్ళు వీళ్ళు ఇసుక దందా ఒకటి, ఇసుక దందా చేయడంలో భాగంగా కూడా దాని పక్కన ఉన్నటువంటి ల్యాండ్స్ని ఆక్రమించడం, ఆ కరకట్టాలకి కరకట్టలకు కూడా భద్రత లేకుండా దాని పక్కల లోపల నుండి తవ్వడం, ఇదంతా కూడా ఒక కారణం.
ఎట్లా
అయితే తర్వాత ఇదే క్రమంలో ఈ యొక్క వెల్లంపల్లి శ్రీనివాసు, జోగి రమేష్ ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రులు, వాళ్ళ మీద ఈ అనేకమైనటువంటి ఆరోపణలు. అయితే వైసీపీ వాళ్ళు ఏమంటారంటే ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి ఆస్తులని అక్కడ చంద్రబాబు నాయుడు అప్పట్లో హయాంలో వాళ్ళకు కట్టబెట్టినాడు. దాంట్లో భాగంగానే ఈ యొక్క ఆంధ్రజ్యోతి మేనేజ్మెంట్ కూడా ఆర్ రాధాకృష్ణ గారు అని వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు, వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేయడం. ఏది ఏమైనా
ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం, ఏమంటారు ఇప్పుడు ఈ బుడమేరు వాగు ఈ విధంగా ఉధృతం గల కావటానికి గల కారణాలు ఇసుక రిచ్చులు తవ్వటం వల్ల వచ్చిందంటారా మీరు?
చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ ఇసుక రీచులు అంటే గత ప్రభుత్వంలో వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్ దోయినారని ఎవరు ఈ టీడీపీ వాళ్ళు ఆరోపిస్తారు. లేదు మీరు ఆస్తులు ఆ ప్రాంతంలో ఆంధ్రజ్యోతి వాళ్ళకు కట్టబెట్టడం వల్ల అక్కడ ఆక్రమణలకు గురైనాయి, అందుకోసమే ఈ యొక్క ఇది బుడమేరు దెబ్బతింది.
అవును.
అంటే ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడమే ఇది సరిపోతూ ఉంది. కానీ ఏది ఏమైనా కూడా ఈ యొక్క మానవ తప్పిదం వల్ల విజయవాడ ప్రజలు అతలాకుతలమై కొన్ని శవాలు కూడా బయటపడినటువంటి సంఘటన. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకటి గమనించాలి రత్నం గారు, మీరు ఆగమేఘాలపైన మినిస్టర్లు ఎవరైతే తెలుగుదేశం పార్టీ మినిస్టర్లు ఉన్నారో ఆగమేఘాలపైన ఇప్పుడు ఈ రామన్న కావచ్చు, వీళ్ళు మొత్తం అక్కడనే కరకట రామానాయుడు వాళ్ళల్లా మా కర్నూలు జిల్లా బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్క మినిస్టరు అక్కడనే ఉండి రాత్రి పగలు కూడా శ్రమిస్తున్నటువంటి ఈ క్రమంలో మళ్ళా ఏమంటారంటే అది పుండు మీద రాయేసినట్టు ఏదో ఒక సామెత ఉంది కదా, అట్లా లేదు మీరు ఇంకా ఏం చేయట్లేదు అని చెప్పేసి ఒక అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఒక ప్రభుత్వాన్ని కానీ ఒక ప్రతిపక్షాన్ని కానీ విమర్శించడం కాదు, కానీ వాస్తవ విషయాలను మా విషయాలను మాట్లాడుకోవాలి.
నిమ్మల నిమ్మల రామానాయుడు
ఇప్పుడు for example A I S F, S F, S F I ఇట్లా విద్యార్థి సంఘాలే విరాళాలు సేకరి సేకరించి తర్వాత వాళ్ళు వాలంటరీగా పనిచేస్తూ రాత్రి పగులుంటే ఒక ప్రతిపక్ష నేతకు బాధ్యత ఉండదండి?
అదే
కనీసం ఆ ప్రాంతానికి తొంగి చూసిన దాఖలాలు లేవు కదండి. దీన్ని ఒకరోజు వచ్చినారు పోయినారు కదా, అది కాదు కదా.
వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అంటే బాధ్యత అంటే ఒక ఇప్పుడు మన ఇంటి పక్కల కొట్టం కాలుతుందంటే చుట్టుపక్కల వాళ్ళల్లో వచ్చి నీళ్లు తల్లి దాన్ని ఆర్పి అతన్ని సేవ్ చేసేటువంటి బాధ్యత కదా. అంటే మొన్నటి వరకు సీఎంగా అతను ఉన్నారు కదా, ముఖ్యమంత్రి కదా, ఒక బాధ్యత గల ప్రతిపక్ష ప్రతిపక్ష నేతనే కదా, అక్కడే ఉండాలి కదా.
అవును అవును.
ఇది ఎక్కడ జరిగిందంటారు? మనం అంటే వివిధ మాధ్యమాల్లో అన్నిట్లో చూస్తూనే ఉన్నాం కదా.
ఇప్పుడు ఈ ఇద్దరు మంత్రులు, మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్, వీళ్ళిద్దరి మీద టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు,
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు కదా ఆంధ్రజ్యోతి.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే గతంలో అంటే పోయిన ప్రభుత్వానికంటే ముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ యొక్క ఆంధ్రజ్యోతి వాళ్ళకి ఆస్తులు కూడబెట్టడం వల్ల, కట్టబెట్టడం వల్ల అక్కడ ఆక్రమణలకు గురైనాయి. ఆ కట్టకు భద్రత లేకుండా పోవడం వల్లనే తెగిపోయింది అంటారు. ఇంకొక విడ్డూరం ఏంటంటే అసలుకి ఈ బుడమేరుకు అనేటువంటి దానికి వాకింగ్లే లేవు.
అవును.
ఒక ముఖ్యమంత్రి ఏ రకంగా ముఖ్యమంత్రి చేసినాడు అనుకోవాలా మనం. మనము క్షుణ్ణంగా ప్రతిరోజు ఈ యొక్క వరద ఎక్కడైతే ఎప్పుడైతే వచ్చిందో మనం క్షుణ్ణంగా చూస్తూనే ఉన్నాం కదా,
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి విషయం తెలియదంటారా?
తప్పే కదా. మళ్ళీ వాకింగ్లు లేవు దానికి, యాక్చువల్గా డోర్స్ అనేటువంటివి లేవు. అంటే డోర్స్ అనేటువంటివి ఏ దాంట్లో అంటారు? ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ ఉందండి, ప్రకాశం బ్యారేజ్కి డోర్స్ ఉన్నాయి. ఎక్కువ వాటర్ అయిందంటే ఎత్తేస్తారు. బుడమేరుకు అనేటువంటిది అది వంక, ఒక వాగు, అది ఒక వంక, దానికి వాకింగ్లు ఎందుకుంటాయి, ఇంకోటి ఎందుకుంటాయి? బుడమేరు వంకనేసి ఎత్తే ఎత్తే ఎత్తేసి విజయవాడ ముంపుకు గురి చేసి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి నీళ్లు పోతాయనే ఉద్దేశంతో ఇట్లా చేసినాడని ఆరోపిస్తారు. ఇది ఎక్కడ ఆరోపణ అండి?
అంటే అది యాక్చువల్గా గండ్లు బడి కదా, అది యాక్చువల్గా గండ్లు బడి కదా అంత పరిణామం సంభవించింది.
ఎట్లా ఎలాగా యాక్చువల్గా గండ్లు పడి కదా ప్రతి ఒక్క అసలుకు అతని మాజీ మంత్రి ఆ వెల్లంపల్లి పక్కనే ఉన్నాడు, షాక్కు గురైనాడు కదా. అదంతా మనం మీడియాలో చూసినటువంటి సంగతే కదా.
అవును. అవును.
అంటే ఒక ఒక ముఖ్యమంత్రికి అవని ముఖ్య అంటే ఇంతకుముందు మన మనము అబ్జర్వ్ చేసిన ప్రకారంగా ఇంతకుముందు ఎందుకు ఇచ్చినారు అతనికి ముఖ్యమంత్రి అంటే వాళ్ళ ఫాదర్ ఏదో చేసినాడు, తర్వాత అతని మీద ఇప్పుడు ఒక స్వామీజీ ఆరోపించినాడు తిరుపతిలో ఇస్కాన్కి సంబంధించినటువంటి స్వామీజీ ఏమన్నాడు, రాజశేఖర రెడ్డిని ఏమన్నా తప్పు పడుతున్నావా ఈరోజు, మంచి సమర్థవంతమైన పాలకుడు కాబట్టి ఏమన్నా లేకున్నావు, ఇతనికి ఏమి అసలుకు ఒక వల్గరం లాంగ్వేజ్ ఆ స్వామి అంటే వల్గరంగా మాట్లాడలేడు, కానీ అది మీనింగ్ అర్థం చేసుకుంటే వల్గరంగా వాళ్ళు ఏమి తింటున్నారో, అన్నం తింటున్నారా లేకుంటే ఉదయానికి తింటున్నారా అన్నాడు డైరెక్ట్.
అవునవునవును. ఈశ్వరెడ్డి గారు, ఇప్పుడు సరే మీరు అన్నది బాగానే ఉంది. ఇంకొక విషయం, ఈ వీళ్ళకి ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి ఆ నిత్యావసర వస్తువులు కానీ సరుకులు కానీ పంపిణీ చేసే కార్యక్రమం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భోజనం కానివ్వండి, తర్వాత వాటర్ బాటిల్ కానివ్వండి, ఇవన్నీ కూడా సమయానికి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నా కానీ అవి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి కదా.
ఇప్పుడు ఒక విషయం నేను
ఎక్కడ హెలికాప్టర్లలోంచి కిందకు పడేస్తున్నారు, సగం ప్యాకెట్లో పగిలిపోతూ ఉన్నాయి, ఆ భోజనం అంతా దరిద్రంగా ఉంటుందని చెప్పేసి కొంతమంది అంటున్నారు కదా.
రత్నం గారు, ఇప్పుడు నేను ప్రత్యక్షంగా మా కర్నూలు జిల్లాలో ఫ్లడ్ వచ్చింది, తుంగభద్ర నది, కృష్ణా నది బ్యాక్ వాటర్ వచ్చి కర్నూలు సగం మునిగిపోయింది.
ఓకే.
సగం మునిగిపోయినప్పుడు మేము ప్రత్యక్షంగా చూసినాం. ఏంటంటే ఇప్పుడు మనం జనాలని ప్రజల్ని తప్పు పట్టకూడదు, కానీ వాళ్ళకి కావాల్సినంత ఫుడ్ ఏదైతే మంచిగా ఉందో అది తీసుకుంటారు, పారేస్తారు. తర్వాత దీనిలో కూడా ఇప్పుడు విజయవాడ నగరం ఉంది, ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండరు కదా. ప్రధానంగా నేను గమనించినది ఏంటంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉన్నారో ఇవి ఆడ ప్యాకెట్లు విసిరేస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా, మన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు కూడా అట్లా విసిరేయద్దండి కబడ్దార్ అని చెప్పేసి అధికారులను హెచ్చరించి, ఇప్పుడు హెలికాప్టర్లో తీసుకొని వచ్చినప్పుడు కరెక్ట్ ప్లేస్కు చేర్చడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్
అంటే ఇది వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారంటారా మీరనేది?
ప్రతిపక్షాల ఆరోపణలు అంతే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు కర్నూలులో కూడా ఫ్లడ్ వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు వచ్చింది, చనిపోయినప్పుడు వచ్చింది. మళ్ళీ ఆ రోజు కాంగ్రెస్ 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 ప్రభుత్వం కదా ఆ రోజు వీళ్ళేం అట్లా కాదు రత్నం గారు, ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఫ్లడ్ వస్తే వీళ్ళేం ఆరోపణ చేయలేదు.
మరి ప్రతిపక్షాల వాళ్ళ ఆరోపణలు అంటున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం ఈశ్వరెడ్డి గారు, ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం.
ప్రతి ఒక్క పార్టీ పోయి సిపిఐ సిపిఎం ఇక్కడ బలంగా ఉన్నాయి కర్నూలు జిల్లాలో, పోయి అనేక రకాల సేవలు చేసినారు.
అవును
కానీ ఇటువంటి ఆరోపణలు చేయడం అనేటువంటిది నా నా వ్యక్తిగతంగా కూడా చెప్తున్నా, ఇటువంటి మాజీ ముఖ్యమంత్రి అంటే ఆరోపణ చేయొచ్చు ఖచ్చితంగా, ఎక్కడ ఖచ్చితంగా పలానా చోట తప్పు జరిగిందంటే ఇక్కడ తప్పు జరిగింది అని అక్కడ ఉండి పర్యవేక్షించి ఖచ్చితంగా దానికి సొల్యూషన్ చెప్తే ఎవరైనా స్వీకరిస్తారు కదా. ఒకవేళ చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే కూడా జన ప్రజల్లోకి వెళ్ళిపోతుంది కదా అది. అది కాకుండా ఏదో ఒక రాయేసి ఏదో చెప్తారు చూడు.
ఈశ్వరెడ్డి గారు ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం.
చెప్పండి.
మీరు అన్నట్టే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా వీళ్ళ మీద అపవాదేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
ఓకే,
అట్ the same time వీళ్ళు కూడా ఇప్పుడు అక్కడ కృష్ణా బ్యారేజీ అరవై తొమ్మిదవ గేటు ఏ విధంగా ప్రమాదానికి గురైందనేది, ఆ ఐదు బోట్లు ఈ ఫ్లోటింగ్లో కొట్టుకువచ్చి ఈ కృష్ణా బ్యారేజీ అరవై తొమ్మిదవ గేటుకు తగిలి అది ప్రమాదానికి గురైంది అన్నారు కదా.
అవును.
దీన్ని ఏ విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ కావాలనే ఆ బోట్లు పంపించేశారు అని చెప్పేసి అంటున్నారు కదా టీడీపీ నాయకులు కూడా.
కానీ వాస్తవం ఏంటంటే ఐదు బోట్లకి వైఎస్ఆర్సీపీ కలర్లు ఉన్న బోట్లు అవి. కాదు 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 రత్నం గారు, ఇది ఈరోజు ఈరోజు నేను పరిశీలించినది కూడా ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళ పేర్లు రేపు అనౌన్స్ చేయబోతున్నారు.
కలర్లు ఉన్నంత మాత్రాన అవి
ఎవరి పేరు మీద ఉన్నాయి, ఏ సిపిఐ ఏ వైసీపీ నాయకుడు, వాళ్ళ పేర్లని రేపు అనౌన్స్ చేయబోతున్నారు. అది ముమ్మాటికి సరే. ఇంకోటి అవి కొట్టుకొని వచ్చి అవి ఇవి ఇవి చిన్న చిన్న చిల్లి క్వశ్చన్లు నేను కూడా అయితే నమ్మను, కానీ వాళ్ళు ప్లాన్ ప్రకారమే దాన్ని గుద్దనికి పోయినారు. అవి ఎక్కడో ఉన్నాయి కొట్టుకొచ్చినాయి. ఇప్పుడు ఒక బుడమేరు ఉంది, బుడమేరు వాగులో ఎక్కడో పది శవాలంటే ఎవరో వీళ్ళే చంపేసినారు వాళ్ళే చంపేసినారు అనేది కాదు కదా. ఇప్పుడు అవి ఎక్కడో ఉన్నాయి బోట్లు కొట్టుకొచ్చినాయి, అయినంత మాత్రాన వాళ్ళే వదిలిపెట్టినారు అంటే వాస్తవం ఏంటంటే ఈ అపోహకి ఎందుకు దారితీస్తుందంటే వైసీపీ నేతల వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ డేటా, ఆ బోటు ఎవరిది అని సేకరించినాం, ఖచ్చితంగా రేపు బయట పెట్టబోతున్నాం, దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం అని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి అంటున్నాడు.
అవును
కానీ అదే బోట్లు గత ప్రభుత్వం అంటే మూడు నెలల కిందట వైసీపీ ప్రభుత్వమే కదా, ఆ నందిగం సురేష్ వాళ్ళవే అయిండొచ్చు బోట్లు.
అవును
అయినంత మాత్రాన అవి ఎక్కడి నుండో వచ్చి కొట్టుకొని వచ్చి దానిని ఆ కృష్ణా బ్యారేజ్ని పలగొట్టడం వల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంటి ఏంటండి? అది కదా
అంతే కదా!
చిల్లి దాని దానిని ఏమంటారంటే నా దృష్టిలో చిల్లి క్వశ్చన్స్ అంటే ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం తప్ప ఏమి కాదు.
అవన్నీ నిరాధారాలు.
ప్రజెంట్గా నాకు తోచిన ఐడియాలజీ ప్రకారంగా ఎప్పుడైతే ప్రతిపక్ష నేత కావచ్చు, లేకుంటే ప్రజా సంఘాలు కావచ్చు, అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, ఏదైనా కానీ కూడా అక్కడ పోయి ఇప్పుడు మనం ఉదాహరణకి మనం మీడియాలో పనిచేస్తున్నాం.
అవును. అవును.
నే నేను కూడా ఈ సందర్భంగా ఒకటి చెప్పదలసినది ఏంటంటే, ఒక వ్యక్తి కొట్టుకొని పోతుంటాడు, మనం వీడియో తీసుకుంటుండడం కాదు, ఆ వ్యక్తిని రక్షించమనడం అనేది మన బాధ్యత.
అవును.
న్యూస్ అనేది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఏమవుతుంది అతని ప్రా ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక ముస్లిం క్యాండిడేట్ పోతే నేను ఒక్కరిని, వస్తే తొమ్మిది మంది అని చెప్పేసి తెగింపుతో జేసీబీ తీసుకుని పోయి రక్షించినాడు.
అవునవును. జేసీబీ. అవును. అది నిజంగా అప్రిషియేట్ అండి ఆ విషయం.
అప్సెట్ ఖచ్చితంగా అతనికి మనం హ్యాట్సాప్ చెప్తున్నాం, అప్సెట్ చేస్తున్నాం అతన్ని. మళ్ళీ ఇటు ఇటువంటివి చేయకుండా ఓకే లేదు, వాళ్ళ జ్వరాలు విష జ్వరాలు కూడా వస్తాయి.
అవును.
ఈ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు లోపల నేను రాజోలి ఈ కర్నూలులో ఇంతకుముందు ఫ్లడ్ వచ్చినప్పుడు చూసినాను, ఇంట్లో ఉన్నటువంటి బియ్యం మొత్తం నానిపోయి అవి త్రీ డేస్కు వాసన లేస్తే ఆ వాసనకి నేను వాంతి కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది రత్నం గారు. అంత భయానకంగా ఉంటుంది ఫ్లడ్ వచ్చిన తర్వాత. కాబట్టి నేననేది ఏంటంటే వీరి ఆరోపణలు పక్కకు పెట్టి ఏదైతే ఇప్పుడు ఇప్పుడు కూడా మినిస్టర్స్ అంతా ఉండి రాత్రి రాత్రి ఆ గన్లు పూంచేస్తున్నారు.
ఆ! హ్మ్.
ఆ గన్లు పూంచేసే భాగంలో ప్రతిపక్ష నేతలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అందరు కూడా పాల్గొని చేస్తే అందరికి కూడా సంతోషమే కదా. మన మీడియా కూడా మన మీడియా కూడా
కానీ ఒక్క విషయం మాత్రం ఒక్క విషయం ఈశ్వరరెడ్డి గారు మీరు గమనించారో లేదో, ఆహ్, గతంలో వచ్చిన తిత్లీ తుఫాన్ కానివ్వండి, ఆహ్, అంతకుముందు జరిగినటువంటి పరిణామాలతో పోల్చుకుంటే now better than C M Chandrababu Naidu.
చెప్పండి. హుదూద్ తుఫాన్, విశాఖపట్నం హుదూద్ తుఫాన్.
చాలా అది గర్వించదగ్గ విషయం. డెబ్బై నాలుగు సంవత్సరాల వయస్సులో కూడా ఆయన ఐదు రోజుల నుంచి అక్కడే తాను బస చేసుకుంటూనే ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండేట్టుగా చూడటం అనేది అది గర్వించదగ్గ విషయం.
అసలు ఒక ఒక విషయము అది హండ్రెడ్ పర్సెంట్ గర్వించదగ్గ విషయం. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో బోట్లో పోయి రాత్రి రాత్రి తిరగడం అనేది, దాన్ని మళ్ళీ వైసీపీ వాళ్ళు దాన్ని ఒక సోషల్ మీడియాలో చూసిన వ్యంగ్యంగా వహ అని నవ్వుతున్నట్లు, అది ఏమన్నా మానవత్వం అంటారండి? ఆ వయసులో ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు, ఆ తుఫాను వస్తుందంటే కూడా ఏ ఫోన్ పా హెలికాప్టర్కి ఏమవుతుందని చెప్పేసి సరే అనుకోని ప్రమాదవశాత్తు చనిపోయారు.
హ్మ్. అదే.
అసలు అతని ఇతని వయసు చాలా చిన్నది కదా జగన్మోహన్ రెడ్డి గారిది.
అంత అంత పెద్ద వయసులో రాత్రి రాత్రి కొడుకు, తర్వాత మినిస్టర్లు మొత్తము, తర్వాత ఈరోజు మా పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు వాళ్ళ అనుచరులు మొత్తం విరాళాల సేకరణ.
అవును.
అంటే ఎవరికి తోచినట్లు వాళ్ళు, మా ఫ్రెండ్ కూడా అమౌంట్ ఈరోజు ఇవ్వడం జరిగింది లక్ష రూపాయల యాభై వేలు. అంటే ఎవరికి తోచినట్లు, అంటే మనం యాభై వేలతో సమస్య కాదు కానీ, అంటే ఒక్కొక్క చినుకు అయ్యి ఒక నదిగా ఎట్లయితుందో తలా తలా ఇంత అమౌంట్ ఇస్తే వాళ్ళ యొక్క సమస్య సాల్వ్ అవుతుంది కదా. ముందరనే మన లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రం కదా.
ఈశ్వరెడ్డి గారు, ఈశ్వరెడ్డి గారు ఒక్క నిమిషం కంక్లూజింగ్ ఇవ్వండి.
ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా వీళ్ళు ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకోకుండా ప్రధానంగా ఏదైతే ఆ కాలువ బుడమేరు కాలువ అనేటువంటిది కబ్జాకు గురైందో ఆ దాన్ని వాటిని అన్నింటినీ కూడా చుట్టుపక్కల మళ్ళా పునరావృతం కాకుండా, ఎందుకు పునరావృతం కాకుండా అంటే మనకు అమరావతి విజయవాడ అంటే గుంటూరు విజయవాడ జంట నగరాలు కాబోతున్నాయి కాబోతున్నాయి కాబట్టి ఇటువంటి సంఘటన మళ్ళీ జరిగితే కూడా పెద్ద విపత్తులు వస్తే, ఇప్పుడు డెవలప్ అయ్యే సిటీ అది, విపత్తులు వస్తే మళ్ళా మానవ తప్పిదం పదే పదే చేసినట్లు అవుతా ఉంది.
ఈశ్వరెడ్డి గారు కంక్లూజింగ్ ఇవ్వండి. ఉమ్. ఉమ్. రాజధాని, రాజధాని. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ బుడమేరు యొక్క చుట్టుపక్కల ప్రాంతాలని కాపాడాలి.
అవును
తర్వాత వీరు ఆరోపణలు పక్కకు పెట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రజల్ని ఫస్ట్ విజయవాడ ప్రజల్ని ఒక దారికి తీసుకొచ్చేటట్లు అందరు కూడా కృషి చేయాలని చెప్పేసి మన వంతు కూడా మనం కూడా మన వాళ్ళు అక్కడ అందుబాటులో ఉంటే కూడా చేయాలని చెప్పేసి మన పిఎం నైన్ న్యూస్ ద్వారా కోరుకుంటా ఉన్నాం.
అవును అవునవును.
తర్వాత అదే విధంగా విజయవాడ అతి తొందరనే కోలుకో కోలుకోవాలని చెప్పేసి మన పిఎం నైన్ న్యూస్ ద్వారా కోరుతా ఉన్నాం. Over to studio.
Okay అండి, okay, thank you, thank you very much. చూశారు కదా, ఇప్పుడు ఇంతకుముందు జరిగినటువంటి గతంలో తిత్లీ తుఫాను కానివ్వండి, ఈ సూపర్ సైక్లోన్స్ ఏ వచ్చినా కానీ వాటన్నింటినీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల అందరి సహకారంతో గతంలో చేసేటంటే కూడా now better than ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆయన మంత్రి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, తర్వాత మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు ఆయన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు నిజంగా అప్రిషియేట్ చేయవలసినటువంటి విషయం. ఐదు రోజుల నుంచి అక్కడే విజయవాడలోనే బస చేసి అక్కడ కావాల్సినటువంటి నిత్యావసరం ఎవరికైనా కానీ, అది ఆహారమే కానివ్వండి, తర్వాత వస్తువులే కానివ్వండి, ఏవైనా కానీ వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉండేలా చేస్తున్నటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా మా ఛానల్ తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓకే, ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందామండి. బ్రేక్ తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ.